Nalgonda జిల్లా పెద్దవూరు మండలం గేమానాయక్ తండాలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘటనలో వడిత్య శ్రీను అనే వ్యక్తి మృతి చెందాడు. పోలీసుల తీరుపై మృతుడి బంధువులు ఆందోళనకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మృతుడి బంధువులు సీఐ, ఎస్ఐపై దాడికి పాల్పడ్డారు. మృతుడి బంధువులు ఆందోళనకు దిగడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి హరిప్రసాద్ ఫోన్ లైన్ లో అందిస్తారు. హరిప్రసాద్, చెప్పండి, ఘర్షణకు కారణమేంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
శ్వేత, పెద్దవూర మండలం అంటే నల్గొండ జిల్లా పెద్దవూర మండలం గేమ్యానాయక్ తండాలో రెండో విడత అంటే ఇరవై ఐదో తారీఖు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. అది రెండో విడతలో భాగంగా కూడా పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రచారంలో భాగంగా పోటాపోటీగా ప్రచారాలు చేస్తూ అదేవిధంగా ఇరు వర్గాలుగా కూడా విడిపోయి మేమంటే మేము సర్పంచ్ అనే హోదాలో అక్కడ మొత్తం ఆ, రాజకీయంగా ఎన్నికల వేడి ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు బెల్ట్ షాప్ ద్వారా మందును విక్రయిస్తున్నారని పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు వచ్చి ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకో వ్యక్తి మాత్రం ఎవరైతే ఇప్పుడు చనిపోయాడో వెడిచ సీను, ఇంకో వ్యక్తి పరారీలో ఉన్నాడు. అయితే ఎలాగైనా సరే పోలీసులు నన్ను పట్టుకుంటే ఖచ్చితంగా కేసు నమోదు చేస్తారనే అనుమానంతో అతను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. దీని ఈ నేపథ్యంలో అంటే వేరే వర్గం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం వల్లనే ఈ వర్చసీన్ అనే వ్యక్తి చనిపోయాడనే ఉద్దేశంతో వీళ్ళంతా కూడా ఎవరైతే వర్చసీన్ సంబంధించిన బంధువులు ఉన్నారో ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆ పెద్దవూర పోలీస్ స్టేషన్ దగ్గర భారీగా ధర్నా చేసి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ధర్నా చేస్తున్న నేపథ్యంలో అది మిర్యాలగూడ అదేవిధంగా దేవరకొండ జాతీయ రహదారి పైన పెద్దవూర ఉంటుంది. ఆ పెద్దవూర పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేయడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ట్రాఫిక్ జామ్ ని క్లియర్ చేయడానికి అదేవిధంగా గొడవను సర్దుమణిగేలా శాంతి భద్రతకు ఎటువంటి ఆటంకం కలిగేయకుండా ఉండడానికి పోలీసులంతా కూడా సిఐ అదేవిధంగా ఎస్ఐ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు బందోబస్తు వచ్చి ఎంత చెప్పినా కూడా వినలేదు. ఈ నేపథ్యంలోనే కావాలనే అవతల వ్యక్తికి అవతల వర్గానికి ఏకపక్షంగా పోలీసులు వ్యవహరిస్తున్నారనే అనుమానంతో ఎవరైతే వర్చసీను మృతి చెందాడో ఆ మృతిని బంధువులందరూ కూడా ఒక్కసారిగా మన సిఐ తిరుమలగిరి ఎస్ఐ కుర్మయ్య అదేవిధంగా ఆలయ సర్కిల్ సిఐ వేణుగోపాల్ పైన వేణు వేణుగోపాల్ ని పైన దాడి చేయడానికి వెళ్ళడం జరిగింది. దీంతో సిఐ అదేవిధంగా ఎస్ఐ కూడా త్రుటిలో తప్పించుకున్నారు.
రైట్
సుమారు పావు అర కిలోమీటర్ల మేర కూడా ఇద్దరిని ఎస్ఐని అదేవిధంగా సిఐని ఇతర సిబ్బందిని కూడా రాళ్లతో తరమడం జరిగింది.
రైట్
దీంతో వాళ్ళు తమ ప్రాణరక్షణ కోసం అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉన్నది. ఎలాగైనా సరే వీళ్ళంతా కూడా ఏకపక్షంగా పోలీసులు కూడా వాళ్ళ వర్గం అయితే ఉన్నారనే ఉద్దేశంతో మాత్రం ఈ దాడి ఈ దాడికి పాల్పడ్డారు. అదేవిధంగా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ కావడంతో మాత్రం అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉందని చెప్పొచ్చు Srilatha.
Right right Hariprasad, thank you.